మన తెలంగాణ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కొండరెడ్డిపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతున్నది. వేదికను అలంకరించిన ఎక్స్ సర్పంచ్ గారికి, అలాగే మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, తర్వాత జూనియర్ అసిస్టెంట్స్కు, రికార్డ్ అసిస్టెంట్స్కు, తర్వాత ఇక్కడ ఉన్న రైతులందరికీ, పోలీస్ శాఖ కార్యాలయం వారికి, తర్వాత ఏఎన్ఎంస్కు, మిగతా ప్రింట్ మీడియా వారికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సభ ఎందుకు నిర్వహిస్తున్నామని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. దీంట్లో రెండు టీమ్స్ ఉంటాయి. ఒక టీం ఏమో తహసీల్దార్ గారి టీం వెళ్తుంది ఒక్కొక్క గ్రామంకు, ఒకటి డిప్యూటీ తహసీల్దార్ గారి టీం వెళ్తుంది. ఈ రోజు షెడ్యూల్ ప్రకారం కొండరెడ్డిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాము. మీరు భూములకు సంబంధించిన దరఖాస్తులు మాత్రమే ఇందులో దరఖాస్తు చేసుకోవాలి. అందులో కూడా ఏముందనంటే మీ పేరు, పట్టదారుని పేరు తప్పుగా నమోదైతే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ పెట్టాలి. దానికి కావాల్సిన ఎవరైతే సిబ్బంది ఉందో, రెవెన్యూ శాఖ సిబ్బంది, వాళ్ళు మీకు ఫామ్ ఇస్తారు. మీ ఫామ్ ఫిలప్ చేసినాక, ఎన్క్లోజర్స్ చేసినాక మీకు రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆధార్ కార్డు కూడా కావాలి, ఎందుకంటే ఇక్కడ ఆధార్ కార్డు తోటి ముడిపడి ఉంది. రోజు అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి అప్లికేషన్స్ మీరు ఆధార్ కార్డు తోటి రావాలి. ఆధార్ కార్డు ఒకవేళ లేకున్నా కానీ నంబర్ అయినా నమోదు చేయాలి. రెండోది ఏంటిదనంటే ఎక్స్టెంట్ మిస్సింగ్ ఒకటి, తర్వాత సర్వే నెంబర్స్ మిస్సింగ్ ఒకటి. అలాంటివి మీరు భూములకు సంబంధించింది మాత్రమే దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. అందులో శివారు కూడా కొండరెడ్డిపల్లి గ్రామంకి సంబంధించిందే, ఎందుకంటే వేరే గ్రామం తీసుకొని వస్తే ఈరోజు తీసుకోబడదు అట్లా అని చెప్పేసి. ఆల్రెడీ గ్రామాలు అన్నీ అయితేనే ఉన్నాయి. ఇంకా రేపు ఒకరోజు, సోమవారం ఒకరోజు మిగిలిపోయింది. మీరందరూ సహకరించాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సాదా బైనామా. సాదా బైనామాలు హైకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాతనే అది ఏది పరిష్కారం అవుతాయి, ఎందుకంటే అది పెండింగ్లో ఉంది హైకోర్టు లోపల. ఇట్టి విషయము ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు న్యూస్ కవర్ అయ్యింది అన్నింటిలో చెప్పారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రులు కూడా చెప్పారు. అది హైకోర్టు లోపల డెసిషన్ వచ్చినాక, ఆర్డర్ వచ్చినాక మేము కూడా దానికి పరిష్కారం చేస్తాము. మీరు అదే దరఖాస్తులు మాత్రం పెండింగ్లో ఉంటాయి. అప్పటి వరకు మీరు కాస్ట్ చేసుకోవచ్చు, అనుభవించవచ్చు, అన్ని చేయొచ్చు. ఇంకొకటి అసైన్మెంట్. అసైన్మెంట్ కూడా 7 విడతలు చేశారు. ఏది మన రాష్ట్రం లోపల. అది 7 విడతలు అయిన తర్వాత మీరు ఎవరైతే పొజిషన్లు ఉన్నారో వాళ్ళు అలాగే ఉంటారు, ఎందుకంటే దానికి కూడా ఆదేశాలు రాలేదు. అది అసైన్మెంట్ కమిటీ అని చెప్పేసి ఉంటుంది. ఎక్కడైనా కానీ కూడా మినిస్టర్ ఉన్న కాడ మినిస్టరు, ఎమ్మెల్యే ఉన్న కాడ ఎమ్మెల్యే, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, గిరిదావారు అందరు కలిసి మీవి ఏవైతే ప్రతిపాదనలు ఉంటాయో అవన్నీ ఆమోదం చేసిన తర్వాత అది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పెండింగ్లో ఉంది గవర్నమెంట్ లోపల. అది ఆదేశాలు వచ్చిన తర్వాతనే ఇస్తాము. అప్పటి వరకు మీరు కాస్ట్ చేసుకోవచ్చు, అనుభవించవచ్చు, అన్ని చేయొచ్చు. ఈ రెండు మాత్రం పెండింగ్ ఉంటాయి.
అని చెప్పేసి గ్రామ సభ గ్రామం లోపల ప్రతి గ్రామంలో ఒకరోజు నిర్ణయించడానికి సీఎం గారు ఆదేశాలు ఇచ్చినందుకు ఈరోజు మీ గ్రామంకు రావాల్సి వచ్చింది. ఈ యొక్క అవకాశం మీరు అందరూ ఉపయోగించుకొని మేము 4 గంటల వరకు ఉంటాము. మీరు ఎవరైతే సమస్యలు ఉన్నాయో చెక్ చేసుకొని నేను చెప్పినా కానీ మీరు భూములకు సంబంధించినవి మీరు ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఎంఆర్ఓ బృందం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మన భూములు కొంతమంది పాత బుక్కులో ఉండి మళ్ళీ కొత్త బుక్కులు రాకపోవడము ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు మనకి ఇక్కడనే పరిష్కారం చేస్తారు. ఇంకొకటి ఏంటంటే పేర్లు కూడా కొంతమంది పేర్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆధార్ కార్డు ఎట్లుంటుందో పట్టా పాస్బుక్లు కూడా అట్లే ఉండాలి. అవన్నీ సవరించుకోవడానికి మనం ముందుకు వాళ్ళు వచ్చిండ్రు. ఈరోజు ఆ పేర్లు కానీ ఎక్కడైనా మన పాత బుక్కులు ఉండి కొత్త బుక్కులు రాకపోవడం తప్పిదాలు కానీ ఇవన్నీ ఈరోజు సార్ ఇందాక క్లుప్తంగా వివరించారు. వాటన్నిటికీ మనం ఈరోజు దరఖాస్తు చేసుకోవాలి. మరియు ఈ మన ఆసిరెడ్డిపల్లి కొమ్మిరెడ్డిపల్లి రెవెన్యూ విషయంకే కొమ్మిరెడ్డిపల్లి వారికి వచ్చేసిండ్రు కాబట్టి వాళ్ళ పరిష్కారం ఏమున్నా ఈరోజు చేస్తారని సార్తో సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నారు. జై.